రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత కూడా చాలా బరి తెగించి వ్యవహరిస్తూ ఉన్నది. ముఖ్యంగా పోలీసు శాఖ బరి తెగించి వ్యవహరిస్తూ ఉన్నది. చట్టంతో పని లేదు, వాళ్ళ విధి విధానాల్ని గౌరవించట్లేదు. నిన్న సాక్షాత్తు భారతదేశ ప్రైమ్ మినిస్టర్ మోడీజీ గారు ముఖ్య అతిథిగా అటెండ్ అయ్యారు. చిలకలూరుపేట ప్రజాగళం సభ తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ మూడు కలిపి సభ పెడితే లక్షలాది మంది వచ్చారు. మేము ఊహించిన దానికంటే జనం వచ్చారు. ఇలా ప్రైమ్ మినిస్టర్ వస్తున్నారు, పెద్ద సభ కండక్ట్ చేస్తున్నాం, కావలసిన సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ చేయండి అని చెప్పి పన్నెండవ తారీఖుని తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యాలయం నుంచి డీజీపీ గారికి లేఖ పంపించాం. వాళ్ళు ఏం చేయాలి? ఇమ్మీడియట్గా అదంతా చూసి సెక్యూరిటీ అరేంజ్మెంట్ చేయాలి. నిమ్మకు నీరెత్తినట్లుగా కూర్చొని నిన్న సభను చిన్నాభిన్నం చేయటానికి ప్రభుత్వమే ప్రయత్నం చేసింది, పోలీసు శాఖ ప్రయత్నం చేశారని చెప్పడానికి చాలా బాధపడుతున్నాం. ట్రాఫిక్ రెగ్యులేట్ చేయలేదు, మేమంతా చెప్పినా జనాన్ని రెగ్యులేట్ చేయలేదు. సౌండ్ సిస్టమ్ ఉన్న పెద్ద పోల్స్ పెట్టామే అక్కడ, దాని మీద ఎక్కి జనం తొక్కుతూ ఉంటే ఎన్నిసార్లు మైకులో చెప్పినా కూడా, ఎన్నిసార్లు మా వాలంటీర్ చెప్పినా కూడా ఒక్క పోలీస్ కానిస్టేబుల్ కూడా అక్కడికి వెళ్ళలేదు, ఒక్క పోలీసు కూడా వాళ్ళని దిగమని చెప్పలేదు. అది ప్రైమ్ మినిస్టర్ సభ అనుకున్నారా, లేకుంటే దాన్ని పోయే దానయ్య సభ అనుకున్నారా? మాకైతే అర్థం అవ్వట్లేదు. సాక్షాత్తు ప్రైమ్ మినిస్టర్ గారే ప్రోటోకాల్ను కూడా ఉల్లంఘించి ఆయన మైక్ దగ్గరకు వచ్చి ఆయన రిక్వెస్ట్ చేశారు. హిందీలో, ఇంగ్లీష్లో, తెలుగులో కూడా మీ ప్రాణాలు చాలా ముఖ్యం మాకు, కరెంటు తీగలు ఉన్నాయి పైన, మీరు ఆ ఎక్కిన వాళ్ళందరూ దిగండి అని చెప్పి ఆయన చేతులెత్తి నమస్కారం చేసి కోరాల్సి వచ్చింది. నేను అడుగుతున్నా ఈ రోజున డీజీపీ గారిని, మీరు డీజీపీగా అర్హత ఉందా మీకు? నేను అడుగుతున్నా ఇంటెలిజెన్స్ డి అడిషనల్ డీజీని, పోలీస్ అధికారిగా వ్యవహరించే తీరు ఇదేనా? ఐజీ పాలరాజును అడుగుతున్నాం, మీరు ఐజీయేనా? మీకంటే ఒక కానిస్టేబుల్ బ్రహ్మాండంగా చేస్తాడు అక్కడ. ఆ ఎస్పీ పల్నాడు అతను అనవసరంగా కాకి చొక్కా వేసుకున్నాడు. ఏమేమో వీళ్ళకి చొక్కా ఏది లేదనుకుంటా, వైసీపీ వాళ్ళకి చొక్కా ఉందా? ఏదో మూడు రంగుల బ్లూ చొక్కా వేసుకొని తిరగాలి ఆయన. ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త రెడ్డి గారు.
పోలీస్ ఆఫీసర్ కాదు పల్నాడు ఎస్పీ, అసలు అతను పోలీస్ ఆఫీసర్ అని అనకూడదు అతన్ని. వైఎస్ఆర్ కార్యకర్త అండ్ పోలీస్ ఆఫీసర్, అది ఆయన హోదా. అతనేమి చేస్తున్నాడో తెలియలేదు. నిన్న సభను భగ్నం చేయటానికి ఆయన శాయశక్తుల ప్రయత్నం చేశాడు. లక్షన్నర మంది వస్తారని ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఇచ్చారట. అక్కడ పది లక్షల పైన జనం వచ్చేటప్పటికి ఈ సభను భగ్నం చేయాలని ఇంటెలిజెన్స్ డీజీ కూడా కంకణం కట్టుకున్నారు. ప్రధానమంత్రి మాట్లాడే సభలో మైక్ డిస్టర్బ్ అవుతుంది, దూరంగా పంపించండి అని చెప్పినా కూడా చేయకుండా పదకొండు నిమిషాలు ఆయన పలుసార్లు మైక్ డిస్టర్బ్ అయితే ఎవరిది అది? పోలీసుల వైఫల్యం కాదా? పోలీసుల చేతకాంతనం కాదా? పోలీసుల అసమర్థత కాదా? అసలు రాష్ట్రంలో పోలీస్ శాఖ ఉందా, నిద్రపోతుందా అని చెప్పి నేను అడుగుతున్నాను. అసలు డీజీ అయినా మీరు డీజీ అని చెప్పుకునే అర్హత ఉందా మీకు? సిగ్గుమాలిన వ్యవహారం. ఆయన అంటా అంట జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పడిపోతే ఈయన రాజీనామా చేసిపో, అప్పుడు దాకెందుకు ఇప్పుడు వెళ్ళిపో. ఎటు ఆయన ముప్పై రోజులు ముప్పై ఐదు రోజులు వెళ్ళిపోతాడు ఆయన. జగన్మోహన్ రెడ్డి ఓడిపోతే డీజీ గారు వాలంటీర్ రిటైర్మెంట్ పెట్టి వెళ్ళిపోతాడట, ఇంటెలిజెన్స్ డీజీ వెళ్ళిపోతాడంట ఆ పిఎస్ఆర్ ఆంజనేయులు. ఈ పల్నాడు ఎస్పీ అయితే ముందే పారిపోతాడు. మీరందరూ పోలీస్ ఆఫీసర్లండి, ప్రజలను రక్షించే వాళ్ళండి మీరు, ప్రజాస్వామ్యాన్ని కాపాడే వాళ్ళండి మీరు. జగన్కు సేవ చేయటంలో, ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వానికి సేవ చేయటంలో పునీతులవుతున్నారు తప్పితే ప్రజా సంక్షేమాన్ని చూడటంలో కాదు అని చెప్పి కూడా తెలియచేస్తున్నాం. అందుకే మేము మొత్తం ఆధారాలతో సహా ఈ రోజున చీఫ్ ఎలక్ట్రల్ ఆఫీసర్ మీనా గారిని కలిశాము. ఆ నలుగురు అధికారులు ఉండటానికి వీల్లేదు. నలుగురు అధికారుల మీద D G Rajendranath Reddy, intelligence additional D G Mister P S R Anjaneyulu, I G Guntur range Mister Paulraj, Telugu Desam sorry Y S R party Congress Y S R Congress కార్యకర్త ఎస్పీగా పనిచేస్తున్న ఆ శివశంకర్ రెడ్డి, ఆ రవిశంకర్ రెడ్డి పల్నాడు ఎస్పీ, ఈ నలుగురు మీద కూడా సివియర్ యాక్షన్ తీసుకోవాలి. ఇమ్మీడియట్గా వాళ్ళని వాళ్ళు ఉన్న పొజిషన్లో నుంచి తొలగించాలి. ఎన్నికలకు సంబంధించిన ఏ డ్యూటీ కూడా నలుగురికి ఇవ్వటానికి లేదు. ఎన్నికలు సజావుగా సాగాలనుకుంటే ఆ నలుగురిని వెంటనే ఎన్నికల విధుల నుంచి, ప్రజెంట్ పొజిషన్ నుంచి తొలగించాలని చెప్పి కూడా రిపోర్ట్ ఇవ్వటం జరిగింది. ఇప్పటికే చాలా రాష్ట్రాల్లో ఇటువంటి వాళ్ళందరినీ కూడా ఎలక్షన్ కమిషన్ తొలగించడం జరిగింది. వెంటనే within a day or two, ఒకటి రెండు రోజుల్లోనే ఈ నలుగురు అధికారులను కూడా వారి వారి విధుల నుంచి తొలగించి ఎన్నికలు సజావుగా సాగవు. ఈ నలుగురు ఉంటే ఎన్నికలు సాగవు. జగన్మోహన్ రెడ్డికి భజన చేస్తారు వీళ్ళు.
జగన్మోహన్ రెడ్డి గెలవాలని శాయశక్తిలో ప్రయత్నం చేస్తారు. అవసరమైతే వీళ్ళు దొంగోట్లు కూడా వేసేటట్టున్నారు నలుగురు.